హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎండాకాలం చాలా హాయిగా చాలా తక్కువ నూనెతో ఒక మంచి Recipe అనమాట. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా easy గా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకున్నాము. 2 టమాటోస్ అనమాట కడిగేసేసి తీసుకున్నాము. వంకాయలను వచ్చి చెక్ చేసుకుందామండి, పురుగు అదేం లేకుండా ఇలా కట్ చేసేసుకుని ఒకసారి చూసుకున్నాక నీళ్ళల్లో వేసుకుందాము. నీళ్ళల్లో ముందుగానే కొంచెం ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇలా చెక్ చేసుకుని వేసేసుకుందాం. నీళ్ళల్లో వేసుకుని పెట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ ప్లేట్ తీసుకున్నానండి నేను. దాంట్లో పెట్టేసేసుకుందాము వంకాయలు, టొమాటో, అలానే వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇవి పెద్దవి కాబట్టి నేను 3 తీసుకున్నాను ఇక్కడ. చిన్నవైతే మీరు ఒక 6-7 దాకా తీసుకోండి. పెట్టేసేసి మనం ఇడ్లీ కుక్కర్ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో ఇడ్లీ, అలా నేను కొంచెం చాంబర్లో నీళ్లు పోసుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి కరెక్ట్గా ఉడుకుతుందనమాట. అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దు, ఓవర్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ ఒక 50 గ్రాముల దాకా సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఇవి అన్ని చోట్ల అవైలబుల్గానే ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ ఇవి దొరికినప్పుడు మామూలు పెద్ద ఉల్లిపాయ అయినా కట్ చేసుకోవచ్చు, కానీ వీటి వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఉడకబెట్టుకున్న టమాటోస్ని ఇలా పైన తొక్క తీసేసేసి 2 టమాటోస్ని చక్కగా ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసి మ్యాషర్తో మ్యాష్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసుకుని కొంచెం వేడారిపోనిచ్చిన తర్వాత మ్యాషర్తో మనం చక్కగా మ్యాష్ చేసేసుకుందామండి. చాలా వేడిగా ఉందన్నమాట. ఇలా కట్ చేసుకుని పెట్టి తొందరగా ఆరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని మ్యాషర్తో మ్యాష్ చేసుకుందాము. ఇలా మ్యాష్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుందామండి ప్లేట్లోకి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోనే చూడండి వంకాయలు చక్కగా ఉడికిపోయినాయి అనమాట. దీని తొడాలైతే కట్ చేసేసుకుందాము. కట్ చేసేసి మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని దీన్ని కూడా మ్యాషర్తో మనం ఒక 2 మరీ ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇదిగా మనం ఒక 2-3 సార్లు మ్యాషర్తో మ్యాష్ చేసుకున్నామంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసేసి దీంతో పాటే మ్యాష్ చేసేసుకుందామండి.
ఇలా ఉంటే సరిపోతుందనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నాము. దాంట్లో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మనకి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఒక 2 ఎండుమిరపకాయలని గిల్లి వేసుకుందాము. కొంచెం కరివేపాకు. మనకి మినపప్పు అన్ని చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకవేళ లేనప్పుడు పెద్ద ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు మనకి మగ్గిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీలు తీసుకున్నామండి. అవి కూడా వేసేసుకుందాము. అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాం. దీంట్లో వచ్చి మనం మాష్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసేసుకుందామండి. చాలా క్విక్గా అయిపోతుందనమాట. మనం ఇడ్లీలు అవి వండుకుంటాం కదా, దాంతోపాటే పైన కనుక ఇది ఒక ప్లేట్లో కనుక కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇడ్లీతో పాటే ఇది కూడా మనకి రెడీ అయిపోతుంది అనమాట. తీసి తాలింపు వేసుకోవటమేను. ఇప్పుడు మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు, వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. వేసేసి మొత్తం చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందామండి, అంతా కలిసేటట్టు. అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎక్కువ నూనె వేసి మనం వేపుకోకుండా ఎండాకాలం ఇలా కనుక చేసుకున్నామంటే చాలా హాయిగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకా లాస్ట్లో వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. అంతేను, ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. తీసి సర్వ్ చేసుకోవటమేనండి. అంతేను, చాలా easy గా క్విక్గా అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.